కనిగిరి నూతన డిఎస్పిని మర్యాదపూర్వకంగా కలిశారు గుంటగాని పేతురు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దళిత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గుంటగాని పేతురు కొత్తగా నియమితులైన కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ని మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పేతురు మా పలు సమస్యలను డిఎస్పి దృష్టికి తీసుకురావడం జరిగింది. డిఎస్పి మాట్లాడుతూ మీ సంఘం తరపున వచ్చే సమస్యలను పరిష్కరిస్తామని, బాధితులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటానని పేర్కొన్నారు. అధ్యక్షులు పేతురు డిఎస్పి సంఘం తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పేతురు, రాష్ట్ర యువత అధ్యక్షులు గుంటగాని రాంప్రసాద్, సలహా సంఘం సభ్యులు రాచపూడి సుధీర్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మురహరి శ్రీనివాసులు, కనిగిరి టౌన్ అధ్యక్షులు కరాటపు యబేజు, కనిగిరి టౌన్ బీసీసీఎల్ అధ్యక్షులు బత్తుల రత్తయ్య, కనిగిరి టౌన్ మైనార్టీ అధ్యక్షులు షేక్ నాగూర్ వలీ, యూత్ కమిటీ సభ్యులు చింతకుంట్ల మరియదాసు, మత్తయ్య, జ్యోతిబాబు, మరియదాసు, మహేష్, రవి మరియు స్థానిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఇక్కడేనా?
సార్.
ఉమ్.